ట్రాక్టరు నడిపిస్తే భరంతలకు వస్తే రివర్స్ వస్తేనే రావాలి, లేదంటే ఇలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఆ స్వామి రివర్స్ కొడతలేదని ఈయన పక్కకు వచ్చి పోస్తుండు, బాగా బాగా వచ్చిండు, కథం లిఫ్టింగ్ చేస్తుండు. కొంచెం ఈ వీడియోని కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం ముంగడికైతే పోనీయండి, కొంచెం షేర్ చేసుకోండి. ఇగో ఈ బండి కాల్ చేసి పోయింది. ఇగో ఈ స్వామి ఇంకా రివర్స్ కొడుతూ ఉన్నాడు. మా బుడ్డ గాడు చూడ ఏమో చెప్తుండు. ఇటు వస్తుండు అటు వస్తుండు, టైర్లు తిప్పుతుండు. ఆ స్వామికి అయినా అవుతలేదు. స్వామి మళ్ళీ నడపబడి ఇలా కొత్తగా దగ్గర దగ్గర రెండు మూడు సంవత్సరాలే రివర్స్ కొట్టొస్తలే. అది కాల్ చేసింది, ఆ ట్రాక్టర్ పోతుంది. ఈయన ఇంటే ఉన్నాడు. లిఫ్ట్ ఆయన చెప్పనే చెప్పలే, గడలా పడుతుండు. ఏ మళ్ళీ వద్దంటే మళ్ళీ దించుతాడు. స్పీడ్ చక్కగా వచ్చి గుత్తే ఎప్పుడు ఎక్కిపోవు. ఇటు వస్తుండు అటు వస్తుండు ఇటు వస్తుండు అటు వస్తుండు. గిట్లుంటే చూడు, ఒక దిక్కు రమ్మంటే ఒక దిక్కు వస్తుండు. ఎక్కింది ఏం లాభం ఉంది, మళ్ళీ క్రాస్ తిప్పుతుండు. ఈయనతో అయ్యేటట్లేదని స్వామి నువ్వు అటు పోయిపో అంటుండు, చెప్తుండవు. ఇక నీకు ఇటు కాదు అటు పోయిపో అంటే మళ్ళా వెళ్తుండు ఇక పక్కకు. అట్లుంటుంది రివర్స్ రాకపోతే. మంచిగా శ్రద్ధ పెట్టి మంచిగా నేర్చుకోవాలి రివర్స్. ఏముంది.